స్వర్గలోకంలో అమృతభాండం ఒలికి జారిన అమృతపు చుక్క ఒకటి భూమి మీద పడి తాటి వృక్షమై మొలిచినది. అందు నుండి వచ్చేదే తాటికల్లు అని మా తాత చెప్పేవాడు. ఇది అతిశయోక్తి అయినా అందులో సత్యం ఉంది. అవునన్నా కాదన్నా కల్లు దివ్యౌషధమే. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కల్లుకి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. కల్లు మోతాదులో సేవిస్తే ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా ఎలాంటి రోగాలు రాకుండా దోహదపడుతుంది. విరివిగా విటమిన్లు దొరుకుతాయి. కల్లును దగ్గరకు తీసుకోండి, మధుమేహాన్ని దూరం చేస్తుంది. తాటి కల్లులో ఐరన్, కాల్షియం వంటివి చాలా ఉన్నాయి. అవి ఎముకల పటిష్టానికి, రక్త వృద్ధికి, శుద్ధికి దోహదం చేస్తుంది. ముఖ్యంగా కల్లులో లభించే ఫ్యాటీ యాసిడ్స్ శరీరంలో కొవ్వు పెరగకుండా చేస్తుంది. ఇంకా మనిషికి అవసరమయ్యే ఎన్నో విటమిన్స్, ఫైబర్, ఐరన్ లాంటివి కల్లు ద్వారా లభిస్తున్నాయి. తెలంగాణలో లభించే తాటి కల్లుపై మొన్నటికి మొన్న జాతీయ పోషకాహార సంస్థ ఎన్ఐఎన్ పరిశోధనలు చేసి పుష్కలమైన పోషకాహార విలువలు కలది కల్లు అని తేల్చి చెప్పారు. ఇది ఇలా ఉండగా తాటి కల్లుతో క్యాన్సర్ కి చెక్ పెట్టొచ్చని ఉస్మానియా పరిశోధన విభాగం తేల్చి చెప్పింది. చెట్టు నుండి అప్పుడే తీసిన తాటి కల్లులో మనిషికి మేలు చేసే పద్దెనిమిది రకాల సూక్ష్మజీవులు ఉన్నాయని ఓయూ పరిశోధన విభాగం వెల్లడించింది. ఈ విషయాన్ని Indian Institute of Chemical Technology కూడా ధృవీకరించింది. అయితే తాటి కల్లులో చెకోరోమైసెస్ అనే సూక్ష్మజీవి మనిషి కడుపులో క్యాన్సర్ వ్యాధికి కారణమయ్యే ఓబిఎస్ టూ అనే క్యాన్సర్ కారక కణాలను నిరోధించే గుణం ఉందని చెప్పారు. మరి ఇంతటి ఉపయోగకరమైన కల్లును ఎందుకు దూరం చేశారు గత పాలకులు? కల్లు మత్తుపానీయం అని అబద్ధాలు చెప్పి మనుషుల మధ్యన ఉండాల్సిన కల్లును దూరంగా మానులకు పారద్రోలారు ఎందుకు? ఇప్పుడు పరిశోధన చేసి నిరూపించడం ఎందుకు? తెలంగాణ యాభై ఏళ్లకు పైబడిన ఏ గౌడును అడిగినా చెప్తాడు కల్లు దివ్యౌషధమే అని. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కల్లు అనేది ఆరోగ్యానికి ఎంతో మేలని చెప్పిన జాతీయ పోషకాహార సంస్థ కానీ ఓయూ పరిశోధన విభాగం కానీ ఇక ముందు తాటివనం అభివృద్ధి చేయమని ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలి. తెలంగాణలో వృత్తిపరమైన చావుల్లో కల్లు గీత కార్మికులు ఎక్కువ శాతం మృత్యువాత పడుతున్నారు. కుల వృత్తి గర్వంగా చేయాలి కానీ వేరే మార్గం లేక కల్లు గీతను ఎన్నుకొని చందానం ఉంది నేటి పరిస్థితి. ఇప్పటికైనా తెలంగాణ గవర్నమెంట్ కల్పించుకొని విరివిగా పల్లె పల్లెకు తాటివనం అనే నినాదంతో ముందుకు రావాలి. అలాగే కుల వృత్తిని నమ్ముకున్న గౌడులను ఆదుకోవాలి. ఆధునిక ప్రయోగంతో కల్లు దించే మార్గాన్ని ఆలోచించాలి. చచ్చిపోతే ఎక్స్గ్రేషియా ఇవ్వడం కాదు, బతకడానికి మార్గాన్ని చూపండి, బతకనివ్వండి. జై గౌడన్న.